ఇంకా కొద్ది గంటలు మాత్రమే మిగిలి ఉన్నాయి. ధను రాశి వారి జీవితం కొత్త మలుపు తిరగబోతోంది. ఊహించని పరిణామాలు వీరి సొంతం కాబోతూ ఉన్నాయండి. మరికొద్ది గంటల్లోనే ధను రాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, జరగబోయే మార్పులు ఏమిటి, వీరి జీవితం ఏ విధంగా మారబోతోంది అనే విషయాల గురించి మనం ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందాం. అంతకన్నా ముందుగా మీలో ఎవరైనా సరే కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేసి బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. మూల నక్షత్రపు 1, 2, 3, 4 పాదాలు, పూర్వాషాఢ 1, 2, 3, 4 పాదాలు మరియు ఉత్తరాషాఢ 1వ పాదంలో జన్మించిన వారు ధనస్సు రాశికి చెందుతారు. రాశి చక్రంలో ధనస్సు రాశి 9వది. ఈ రాశికి అధిపతి గురువు. ధనస్సు రాశిలో జన్మించిన వారు విశాలమైన నుదురు, పొడవైన ముక్కు, సన్నగా పొడవుగా కూడా ఉంటారు. వీరి మనస్సు చాలా నిర్మలంగా ఉండి నిష్కల్మషమైన మనస్సుతో కల్లాకపటం లేకుండా మాట్లాడుతూ మిత్రులకు ఉపయోగకరం చేయడానికి వీరు ఎప్పుడూ కూడా ముందుంటారు. ధనుసు రాశి వారు వృత్తి, ఉద్యోగ, వ్యాపారాలలో మిశ్రమ వాతావరణం అయితే ఉంటుంది. మరికొద్ది గంటల్లోనే వీరి జీవితం పూర్తిగా మారిపోతుంది. వీరు ఎప్పటి వరకు కూడా ఊహించని పరిణామాలను వీరు ఎదుర్కొనబోతున్నారు. అవి వీరి మంచిగా చెడుగా అనే విషయాల గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాం. మనోధైర్యాన్ని అసలు కోల్పోకండి. తోటి వారి సహకారంతో మీకు అన్ని విధాలుగా కూడా మేలు అనేది జరుగుతుంది. దైవారాధన మానవద్దు. వృత్తి, ఉద్యోగ, వ్యాపారాల్లో మిశ్రమ వాతావరణం ఉంటుంది. శుభకాలం ఉంటుంది. మీ మీ రంగాల్లో శుభ ఫలితాలు కూడా కనిపిస్తున్నాయి. ఎటువంటి పరిస్థితుల్లోనూ కూడా మనోధైర్యాన్ని విడిచిపెట్టవద్దు. ఊహించని దానికన్నా కూడా ఎక్కువ ఫలితాలు అయితే ఉంటాయండి. ఒక్క శుభవార్త మీకు ఇంట్లో సంతోషాన్ని నింపుతుంది. ఆర్థికంగా అనుకూలమైనటువంటి కాలం. ఆస్తిని వృద్ధి చేస్తారు. గృహయోగం సూచిస్తుంది. కుటుంబ సభ్యులకు మేలు జరుగుతుంది. ప్రయాణాలు ఫలిస్తాయి. ప్రశాంతమైనటువంటి జీవితం ఏర్పడుతుంది. శ్రీ లక్ష్మీ ఆరాధన మీకు ఉత్తమమైన ఫలితాలను అయితే ఇవ్వబోతుందని చెప్పడంలో సందేహం అయితే లేదండి. ధనుసు రాశి వారికి ఈ ఏడాది అంటే 2024 సంవత్సరం ఎటువంటి ఫలితాలు రాబోతున్నాయి, వీరు ఏ ఏ పరిహారాలు పాటించాలి అంటే ఇప్పుడు మనం తెలుసుకుందాం. ధనుసు రాశి వారికి 2024 సంవత్సరం జ్యోతిష్యం ప్రకారం చూసుకున్నట్లయితే నూతన సంవత్సరంలో మిశ్రమ ఫలితాలు అయితే రాబోతున్నాయి. గురుడు తొలి అర్ధభాగంలో అంటే ఏప్రిల్ నెల వరకు 9వ స్థానంలో ఉండడం చేత ధనుసు రాశి వారికి శుభ ఫలితాలు అయితే రాబోతున్నాయి. ఈ కాలంలో మీకు కెరియర్ పరంగా పురోగతికి అవకాశాలు అనేవి వస్తాయి. శనిదేవుడు ఈ రాశి నుండి 3వ స్థానం నుండి సంచారం చేయడం వలన విద్య, ప్రేమ జీవితం, ఆర్థిక వ్యవస్థలో కూడా సానుకూల ఫలితాలు అయితే వస్తాయి. రాహువు కేతువులు 4, 10వ స్థానాల నుండి సంచారం చేయడం కారణంగా మిశ్రమ ప్రభావం అనేది వీరికి ఏర్పడుతుంది. ఈ నేపథ్యంలో ఈ కొత్త సంవత్సరం ధనస్సు రాశి వారికి ఏ శుభ అశుభ ఫలితాలు రాబోతున్నాయో పూర్తి వివరాలను మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఈ రాశి నుండి గురుడు కొత్త ఏడాది ప్రారంభంలోనే 5వ స్థానంలో సంచారం చేయడం వలన వీరికి శుభ ఫలితాలు రాబోతున్నాయి. విద్యార్థులకు ఈ సమయం చాలా బాగుంటుంది. మీరు గొప్ప ప్రయోజనాలు కూడా పొందుతారు. షేర్ మార్కెట్లో పనిచేసే వ్యక్తులు మంచి విజయాలు కూడా సాధిస్తారు.
పనిచేసే వారికి ప్రమోషన్ లభిస్తుంది. మీరు పెట్టే పట్టుబడులకు మంచి లాభాలు కూడా వచ్చే అవకాశాలు అయితే ఉన్నాయి. కొత్త ఏడాదిలో శనిదేవుడు ఈ రాశి నుండి 3వ స్థానం నుండి సంచారం చేయనున్నాడు. ఈ కాలంలో మీకు శుభ ఫలితాలు రాబోతున్నాయి. మీ ఆరోగ్యం కూడా చాలా మెరుగ్గా ఉంటుంది. మీ ధైర్యం కూడా పెరిగే అవకాశాలు ఉన్నాయి. సోదరుల మధ్య మనస్పర్ధలు వచ్చేటటువంటి అవకాశాలు అయితే అధికంగానే కనిపిస్తున్నాయి. ఈ కాలంలో మీరు చాలా జాగ్రత్తగా ఉండాల్సి ఉంటుంది. టెక్నాలజీ పరంగా చూసుకున్నట్లయితే కనుక మరింత ముందుకు వెళ్ళే అవకాశాలు కూడా ఈ సమయంలో మెండుగానే కనిపిస్తున్నాయండి. గ్రహాలకు రాజుగా పరిగణించే సూర్యుడి కొత్త ఏడాదిలో ఏప్రిల్ 14వ తేదీ తర్వాత నుండి కూడా గురువుతో కలయిక జరపనున్నాడు. 12 సంవత్సరాల తర్వాత ఈ అరుదైన కలయిక జరగడం వలన మీ జీవితంలో అనేకమైనటువంటి మార్పులు అయితే వచ్చే అవకాశాలు కూడా ఉన్నాయి. ఈ కాలంలో పిల్లల వైపు నుండి శుభవార్తలు కూడా వస్తాయి. గురువులకు ఈ కాలంలో మంచి గౌరవ మర్యాదలు కూడా లభిస్తాయి. ఈ కొత్త ఏడాదిలో కుజుడు ఈ రాశి నుండి 6వ స్థానం నుండి సంచారం చేయనున్నాడు. ఈ సమయంలో మీ ఆరోగ్యం ప్రభావితం అయ్యే అవకాశాలు కూడా ఉన్నాయండి. ఉద్యోగులు కార్యంలో మంచి ఫలితాలను కూడా పొందుతారు. మీకు విదేశీ సంస్థల నుండి కూడా ప్రయోజనం లభించే అవకాశాలు అయితే ఉన్నాయి. ఈ కొత్త ఏడాదిలో ఆధ్యాత్మిక పైన ఆసక్తి అనేది పెరుగుతుంది. మరొక వైపు మార్చి 15వ తేదీ తర్వాత నుండి కూడా కుంభరాశిలో శనిదేవుడి కలయిక జరపడం వలన మీరు అద్భుతమైనటువంటి ఫలితాలను పొందే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. రాహు ప్రభావంతో 2024 సంవత్సరంలో 4వ స్థానంలో ఏడాది పొడవునా కూడా మీనరాశిలో సంచారం చేయనున్నాడు. ఈ సమయంలో ధనస్సు రాశి వారికి మిశ్రమ ఫలితాలు రాబోతున్నాయి. మీ కుటుంబ జీవితంలో చాలా ఆనందంగా ఉంటుంది. విదేశాలలో ఉంటూ వ్యాపారం చేసే వారికి మంచి ప్రయోజనం కూడా ఈ సమయంలో లభించనుంది. ఉన్నత విద్య కోసం PhD చేయాలి అని అనుకునే వారికి మంచి అవకాశాలు కూడా ఈ సమయంలో లభించబోతున్నాయి. ఈ రాశి వారికి శుక్రుడు రాహువు ప్రభావంతో సానుకూల ఫలితాలు అయితే రాబోతున్నాయండి. ఏప్రిల్ 24వ తేదీ వరకు కూడా శుక్రుడు 4వ స్థానంలో రాహువుతో కలయిక అనేది జరపనున్నాడు. ఈ సమయంలో మీరు ఏదైనా ఆస్తి కొనుగోలు చేయవచ్చు లేదా కొత్త వాహనం కొనాలనుకునే వారి కోరిక కూడా నెరవేరవచ్చు. మీ కుటుంబ జీవితంలో చాలా ఆనందంగా ఉండబోతోంది. ఈ సమయంలో మీ ఖర్చులు కూడా పెరిగే అవకాశాలు అయితే అధికంగానే కనిపిస్తున్నాయి. ఈ కొత్త ఏడాదిలో ఈ రాశి నుండి కేతువు 10వ స్థానం నుండి రవాణా చేయనున్నాడు. కేతువు సంచారం వేళ ధనుస్సు రాశి వారికి శుభ ఫలితాలు అయితే రాబోతున్నాయి. కేతువు అనుగ్రహంతో వ్యాపారులకు మంచి లాభాలు వచ్చే అవకాశాలు కూడా ఉన్నాయి. మీరు శత్రువులను ఓడించడంలో పూర్తి విజయాన్ని కూడా సాధిస్తారు. మీరు ఆధ్యాత్మికత పైన ఆసక్తిని కూడా కలిగి ఉంటారు. ఈ రాశి వారి ప్రేమ జీవితంలో శుభప్రదంగా ఉంటుంది. మీ కోరికలన్నీ కూడా నెరవేరే అవకాశం కూడా ఉంటుంది. మీ యొక్క వైవాహిక జీవితంలో చాలా సంతోషంగా ఉంటుంది. ఈ కాలంలో మీకు ఇష్టమైన వారితో కలిసి విదేశాలకు కూడా వెళ్ళే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. వీరి ఆరోగ్యపరంగా చూసుకున్నట్లయితే కనుక ఈ రాశి వారికి కొత్త ఏడాదిలో ఆరోగ్యపరంగా సాధారణంగా ఉంటుంది. సంవత్సర ప్రారంభంలో గురుడి ప్రభావంతో ఆరోగ్యపరంగా సానుకూల ఫలితాలు వస్తాయి. 2024లో పరిస్థితులు కొంత ప్రతికూలంగా ఉండే అవకాశాలు అయితే ఉన్నాయండి. మీకు కడుపు, గుండె, మధుమేహం వంటి సమస్యలు వచ్చే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఈ రాశి వారి వ్యాపార పరంగా, కెరియర్ పరంగా చూసుకున్నట్లయితే కనుక ఈ ధనుసు రాశి వారికి కొత్త ఏడాదిలో ఉద్యోగం, వ్యాపారం, ఆర్థిక పరంగా శుభ ఫలితాలు అయితే రాబోతున్నాయి. ఉద్యోగస్తులకు కార్యాలయంలో సమన్వయం ఉండవచ్చు. పోటీ పరీక్షకు హాజరయ్యే వారికి కొత్త సంవత్సరంలో విశేషమైన ఫలితాలు కూడా రానున్నాయి. వ్యాపారులకు మంచి లాభాలు వచ్చే అవకాశం ఉంటుంది. అయితే కొత్త ఏడాదిలో ఆస్తికి సంబంధించిన కొన్ని వివాదాలు కూడా తల ఎత్తే అవకాశాలు అయితే ఉన్నాయండి.
ఈ రాశి వారు కొన్ని పరిహారాలను పాటించాలి. అవేమిటో కూడా మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఈ రాశి వారి కొత్త ఏడాదిలో క్రమం తప్పకుండా శ్రీరామ రక్షా స్తోత్రాన్ని పఠిస్తే మంచిది. మీరు రుద్రాక్షను ధరించాలి అని అనుకున్నట్లయితే కనుక 8 ముఖాలు గల రుద్రాక్ష మీకు చాలా ప్రయోజనకరంగా ఉంటుందని చెప్పుకోవచ్చు. ధనుసు రాశి వారి గుణగణాల గురించి చూసుకున్నట్లయితే కనుక ధనస్సు రాశి వారితో మంచిగా వ్యవహరించి పనులు సాధించుకున్న వారు తర్వాత వీరిని విమర్శిస్తారు. ఇది వారు సహించలేని విషయంగా మారుతుంది. దాన ధర్మాలు కూడా బాగా చేస్తారు. గొప్ప సహాయాలు కూడా అందుకుంటారు. ధనము కొరకు తాపత్రయపడకుండా వృత్తిలో గౌరవము, పేరు ప్రతిష్టలకు అధిక ప్రాధాన్యతనిస్తారు. ధనుస్సు రాశి వారు ధనము కొరకు ప్రాధేయపడరు. ధనమే వీరి చుట్టూ తిరగాలని అనుకుంటారు. ఆడ మగ అన్న తేడా లేకుండా అందరినీ కూడా సమంగా చూస్తారు. జ్యేష్ఠ సంతానం విషయంలో జాగ్రత్త చాలా అవసరము. ఇతరులకు మంచి సలహాలను నిజాయితీగా చెప్తారు. ఆ సలహాలను పాటించాలని ఒత్తిడి చేయకుండా వారి విచక్షణకు వదిలివేస్తారు. ధనుసు రాశి వారు ఏ విషయంలోనూ కూడా అతిగా కలుగజేసుకోరు. వీరి మాటను ధిక్కరించిన వారిని జీవితకాలము శత్రువులుగా భావిస్తారు. ఆత్మీయ వర్గము, కుటుంబ సభ్యుల వలన కుటుంబ పరువు ప్రతిష్టలు దెబ్బతింటాయి. సొంత వాళ్ళ స్థాయిని మరిచి కలహించుకుని నోరు పారేసుకోవడము ఇబ్బందిని కలిగిస్తాయి. ధనుస్సు రాశి వారి సిద్ధాంతాల కారణంగా తమ వారు కొంతకాలము దూరం అవుతారు. నైతిక బాధ్యతలను చక్కగా నెరవేరుస్తారు. సోదర సోదరి వర్గానికి చేసే సహాయము విపరీతాలకు దారితీస్తుంది. ఎవరు ఏమనుకున్నా సరే ధనుస్సు రాశి వారు మారకుండా వారి సిద్ధాంతాల కొరకు జీవిస్తారు. అధికార పదవులకు ఎంపికవుతారు. సమాజంలో ఎందరికో జీవనోపాధిని కూడా కల్పిస్తారు. స్వభావరీత్యా ధనుస్సు రాశి ద్విస్వభావ రాశి. దాని విషయం పైన ఒక్కసారి వేగంగాను మరి ఒకసారి చాలా నిదానంగాను వారు స్పందిస్తారు. ఒకసారి అత్యంత వేగంతో మరొకసారి నిదానంగాను నిర్ణయాలు తీసుకునే మనస్తత్వాన్ని వీరు కలిగి ఉంటారు. అంతేకాదు, ప్రాణం ఎంత వేగంగా ముందుకు పోతుందో వారి ఆలోచనలు కూడా అంతే వేగంగా ఉంటాయి. అనగా చాలా వేగంగా ఆలోచించి నిర్ణయాలను వీరు తీసుకుంటారు. చూసారు కదండి, ధనస్సు రాశి వారి గురించి మనం తెలుసుకున్నాం. ఇంకా కొద్ది గంటల్లోనే ధనస్సు రాశి వారి జీవితం ఏ విధంగా మారబోతుంది కూడా మనం ఇప్పుడు తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుందండి. మీరైతే మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.